నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తాజా గణాంకాల ప్రకారం కువైటీ ప్రజల ఖర్చులు వ్యయం ఏదైతే ఉందో అవి పెరిగింది. వివరాలేకి వెళితే కువైట్లో 2024 మొదటి 3 నెలల్లో 11.8 బిలియన్ల దినార్లు కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు ఖర్చు చేశారు. ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ ద్వారా జమియాలకు కానీ షాపింగ్ కానీ లేకపోతే వాళ్ళు ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలన్నా సరే ఆన్లైన్లో కానీ లేకపోతే షాపింగ్ మాల్స్ జమియాలకు వెళ్ళినప్పుడు ఖర్చు చేశారని చెప్పి, అలాగే కువైట్లో ఆన్లైన్ చెల్లింపులు కూడా కువైట్లో పెరిగాయని చెప్పి, దాదాపు మొత్తం ఖర్చులో 92% 660 మిలియన్ల దినార్లు ఆన్లైన్ ద్వారా చెల్లింపులు జరిగాయని చెప్పి, జనవరి నుంచి మార్చి చివరి వరకు ప్రత్యక్ష కొనుగోళ్లలో బిలియన్ల దినార్లను కువైట్లో ఉన్న ప్రజలు ఖర్చు చేశారు. మొదటి 3 నెలల్లో 11.8 బిలియన్ల దినార్లను ప్రజలు ఖర్చు చేశారు. అలాగే నగదు ఉపసంహరణలో ఏటీఎంల ద్వారా కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు డబ్బు రూపంలో అయితే 2.6 బిలియన్ల దినార్లు ఖర్చు చేశారు మరియు 4.76 బిలియన్ల దినార్లు ఆన్లైన్లో ఖర్చు చేశారని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తెలుపుతున్నది ఏదంటే రోజు రోజుకు కువైటీ ప్రజల ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. వాళ్లకు అవసరమైన వస్తువుల కంటే కూడా అనవసరమైన వస్తువుల మీద ఖర్చు ఎక్కువగా చేస్తూ ఉన్నారు. దయచేసి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అవసరమైన వస్తువులను కొనుగోలు చేసి వాటిని మాత్రమే వాడనన్నా, మిగిలిన డబ్బును దాచుకోవడమో లేకపోతే ఏదైనా ఇన్వెస్ట్ చేయడం నేర్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.